హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఒక హై రైజు గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్ట్లో garden villas, sky villas, two B H K, two point five B H K and three B H K flats సేలుకున్నాయి. ఈ ప్రాజెక్ట్ని హెచ్ఎండి అండ్ రెరా అప్రూవల్స్తో డెవలప్ చేస్తున్నారు. ప్రాజెక్ట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ ప్రాజెక్టు ప్రగతి నగర్ ఎగ్జిట్ కమాన్ దగ్గర నుంచి గండిమైసమ్మ వెళ్ళే మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. అండ్ ఇక్కడ ల్యాండ్ మార్క్ వచ్చేసరికి కేఎల్ యూనివర్సిటీ. ఈ వీడియోలో మీకు ప్రాజెక్ట్ అప్రోచ్ రోడ్ కవర్ చేసాము అండ్ మినేచర్ కవర్ చేస్తున్నాము, మోడల్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఆ తర్వాత ప్రాజెక్ట్ ఏ పొజిషన్లో ఉందనేది కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూడడానికి కుదరని వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అండ్ డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ నచ్చితే మీరు డైరెక్ట్గా బిల్డర్స్కి కాల్ చేయొచ్చు. ఈ ప్రాజెక్ట్ని హెచ్ఎండిఏ అండ్ రెరా అప్రూవల్స్తో త్రీ పాయింట్ జీరో ఫైవ్ ఎకర్స్లో త్రీ బ్లాక్స్గా డెవలప్ చేస్తున్నారు. ఒక్కొక్క బ్లాకు ట్వంటీ సెవెన్ ఫ్లోర్స్ ఉంటుంది. టోటల్గా ఈ ప్రాజెక్ట్లో ఫోర్ సెవెంటీ సెవెన్ యూనిట్స్ ఉంటాయి. ఈ ప్రాజెక్టు ప్రగతి నగర్ ఎగ్జిట్ కమాన్ దగ్గర నుంచి గండిమైసమ్మ వెళ్ళే మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ఇది ఒక మేజర్ అడ్వాంటేజ్. అండ్ ఈ ప్రాజెక్టుకి జస్ట్ వెనక వైపునే eleven hundred acres reserve forest ఉంటుంది. రిజర్వ్ ఫారెస్ట్ ఉండడం కూడా ఈ ప్రాజెక్టుకు ఉన్నటువంటి మేజర్ అడ్వాంటేజ్. ఎన్విరాన్మెంట్ అంతా కూడా ప్లెజెంట్గా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో ఈస్ట్, వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. మల్టిపుల్ ఫ్లోర్స్లో fifteen hundred and five S F T నుంచి టూ థౌజండ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజ్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి five thousand eight hundred rupees per S F T చెప్తున్నారు. ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు per S F T. Loan facility available ఉంటుంది. క్లియర్ టైట్లు. ఈ ప్రాజెక్టు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ ప్రాజెక్ట్ని డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో five level car parking provide చేస్తున్నారు and seven level exclusive club house provide చేస్తున్నారు. ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే క్లబ్ హౌస్తో పాటుగా A C function hall, A C gym, indoor games, event space, library, study space, super market, conference rooms, party area, ample car parking, security, C C camera surveillance అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ఒక high rise fully gated community project. ఈ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది ఒక రెప్యూటెడ్ బిల్డర్స్కి సంబంధించిన ప్రాజెక్టు. ఈ సరౌండింగ్స్లో మల్టిపుల్ ప్రాజెక్ట్స్ని డెవలప్ చేయడం జరిగింది బిల్డర్స్. అగైన్ ఇక్కడ ఇంకొక ప్రాజెక్ట్ని కూడా డెవలప్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి outer ring road exit number four ఏకి ఫైవ్కి ఈజీ యాక్సెస్ ఉంటుంది. ప్రగతి నగర్ ఎగ్జిట్ కమానికి దగ్గరగా ఎవరైనా సరే అండర్ కన్స్ట్రక్షన్ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్లయితే వాళ్ళకి వీడియో బాగా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్స్ నెంబర్స్ కాల్ చేయండి. Thank you video చేసినందుకు thank you very much.